మీది ఇన్స్టా స్క్రోల్ చేసిన, మీన్ లేదు నార్మల్గా మా పబ్ ఇన్స్టా స్క్రోల్ చేసినా కానీ మీ వీడియోస్ ఎక్కడో ఒక చోట రోజుగా ఒక పదైనా తగులుతాయి. అందులో అట్లీస్ట్ ఆ పదిలో ఐదు ఆరు వీడియోస్ అయినా చాలా మోటివ్ చేస్తూ ఉంటాయి చాలా మందిని. అరే కొంతమందికి మోటివ్ చేస్తాయి, కొంతమందికి అరే ఏంద్రా ఈవిడికి ఏమన్నా పిచ్చి పుట్టిందా, ఏదో పెద్ద ఉద్ధరించ ఉద్ధరించడానికి వచ్చింది ఈవిడ, ఏందో పెద్ద పీకేదానిలాగా అని చాలా మంది అనుకుంటా ఉంటారు. ఎందుకు స్టార్ట్ చేయాల్సి వచ్చింది ఇలా ఈ వీడియోస్ చేయడం కానివ్వండి, మోటివ్ మోటివేషన్ ఇవ్వడం కానివ్వండి, ఎందుకు స్టార్ట్ చేయాల్సి వచ్చింది అసలు ఇవన్నీ?
ఒక సొసైటీ ఖరాబ్ అయిపోవాలన్నా బాగుపడాలన్నా ఎక్స్ట్రీమ్ పర్సనాలిటీస్ కావాలి మనకి.
ఉమ్,
సో మన దగ్గర అంతా నెగిటివ్ ఇన్ఫ్లుయెన్స్, నెగిటివ్ థింగ్సే ఎక్కువైపోతున్నాయి ప్రపంచంలో.
ఉమ్,
హ్యుమానిటీ ఎక్కడికి వచ్చింది? ఎవడి కోసం ఎవడు లేడు ఈ ప్రపంచంలో.
ఉమ్.
ఎవడిని ఎలా వాడుకుందాం అనే పరిస్థితికి వచ్చేసింది.
<clears throat> అవును.
పొల్యూషన్ పెరిగిపోయింది, కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరిగిపోయింది, నీతో నాకేంటి లాభం అనేదాకా ఫ్రెండ్షిప్స్ వచ్చేసినాయి, ఎవరిని నమ్ము పెళ్ళిళ్ళు ఆగిపోతున్నాయి.
ఉమ్,
సో ఇదంతా నెగిటివ్ షేడ్లోకి వెళ్ళిపోతుంది. పాజిటివ్ అనే పరిచయం ఉన్న మనుషులు మాట్లాడాల. ప్రే మనుషులు బతకాలి, బాగుపడాలి అంటే ప్రేమ ఉండాలి. ప్రేమ అంటే ఓన్లీ అమ్మాయి అబ్బాయి మధ్యలో ఉండే ప్రేమ కాదు, హ్యుమానిటీ, జంతువుల పట్ల ప్రేమ, మనుషుల పట్ల రెస్పెక్ట్. రెస్పెక్ట్ అనేదే ప్రేమ. నువ్వు ఒక మనిషిని రెస్పెక్ట్ ఇవ్వగలుగుతున్నావు అంటేనే నువ్వు ప్రేమించగలుగుతున్నట్టు అర్థం. సో అవన్నీ మనకి <coughs> మనది డబుల్ స్టాండర్డ్ సొసైటీ. సో ఈ డబుల్ స్టాండర్డ్ సొసైటీ అంటే మేట్రిక్స్ని అర్థం చేసుకుని అందులోంచి బయటికి రావడం ఎలా? మనం జస్ట్ మనం ఒక పైసలు సంపాదించాలి, ఏదో ఒకటి సాధించాలి అనే ఈ రెండు కోరికలకి సరెండర్ అవ్వకుండా, వాటికి స్లేవ్స్ అవ్వకుండా ఎలా బాగుపడాలో నేను అర్థం చేసుకున్నా లైఫ్లో. సో ఇది అర్థం కావడానికి అందరికీ చెప్పడం రాదు, నాకు చెప్పడం వచ్చు. So when I can I should అని.
మీ దృష్టిలో what is love అంటే ఏం చెప్తారు?
I do. Love is mutual respect and
అంటే ఒకప్పటిది కాదు, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో what is love అంటే ఏం చెప్తారు?
లవ్ డెఫినేషన్ ఎప్పుడైనా రెస్పెక్ట్ అండ్ కన్సిడరేషన్.
ఉమ్. కానీ ప్రజెంట్ సిచ్యువేషన్లో లవ్ అంటే అది లేదు.
అది ఎవరికి అంటే ప్రజెంట్ సిచ్యువేషన్లో ఉండే మనుషుల ఆలోచన అది. ఈ ప్రజెంట్ సిచ్యువేషన్లో నేను ఉన్నా, నా ఆలోచన ఇలా ఉంది, సో ఇలా కూడా ఆలోచించవచ్చు అని తెలవక చాలామంది అలా ఉంటారు.
ఉమ్, ఉమ్,
సో అలా మార్చడానికి ఎంతో కొంత నేను ఇప్పుడు శ్రీశ్రీ గారు అంటారు కదా, నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతవుతాను.
అవునవును. ఉమ్,
సో నా గురించి చెడ్డగా మాట్లాడినా మాట్లాడకున్నా నాకు సంబంధం లేదు.
ఉమ్,
నేను ఒక విషయంలో మనుషులకి హీల్ అవ్వడానికి పనికొస్తాను నాకు అర్థమైంది కాబట్టి నేను పనికొస్తాను అంతే.
ఉమ్.
I'm doing my duty, I'm just a tool of God.
ఇంకొకటి, నేను <smacks lips> మీ గురించి తెలుసుకునే విధానంలో కొన్ని తెలిసినవి ఏంటంటే, నేను చిన్నప్పటి నుంచే చైల్డ్ అబ్యూజింగ్కి గురవుతున్నాను స్టిల్ now, ఇప్పటి వరకు. కానీ ఎందుకు అలాంటి సొసైటీ అంటే, ఇప్పుడు మన పేరెంట్స్ ఉన్నారు, మన డ్యాడీ అంత వయసు అతనే, మనం చిన్నప్పుడు <smacks lips> మన అప ఏం తెలియని వయసులోనే మమ్మల్ని ఏది ఏదో ఒకటి చెప్ప చెప్పాల్సిన పేరెంట్స్ లాంటి వయసున్న వాళ్ళే మిమ్మల్ని దగ్గరికి తీసుకొని నువ్వు నా ముందుకు రావాల్సిందే, నువ్వు నా పక్కకు రావాల్సిందే అనే మాటలు ఎలా అనాలనిపిస్తుంది వాళ్ళకి?
అదే కదా, అదే problem, అదే పితృస్వామ్య వ్యవస్థ చేసేది.
<clears throat> అదే అసలు మైండ్ అంటే మైండ్ ఏమన్నా లేకనా? లేకపోతే ఎందుకు అలా చేస్తున్నారనేసి అడుగుతున్నాను.
ఒకటి మేజర్ దీనికి త్రీ ఫోర్ రీజన్స్ ఉంటాయి. ఒకటి, నాకు ఇంట్లో వాల్యుబుల్ అన్న ఫీలింగ్ నాకు దొరకట్లేదు ఒక మొగోడుగా, నేను పవర్ఫుల్ అన్న ఫీలింగ్ నాకు దొరకట్లే.
హ్మ్.
సో నేను పవర్ఫుల్ అన్న ఫీలింగ్ కావాలి అంటే నా దగ్గర లొంగాలి. అది అబ్బాయి అయినా అమ్మాయి అయినా. అబ్బాయిని ఒకలాగా లొంగాలనుకుంటారు, అమ్మాయిని ఒకలాగా లొంగించుకోవాలనుకుంటారు. అదొకటైతే, రెండు ప్రేమ దొరకకపోవడం, అది ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో తెలియకపోవడం.
హ్మ్.
మనకి ఇండస్ట్రీ అనే కాదు, ఈ సెక్షువల్ ఎక్స్ప్లాయిటేషన్ అనేది ఎక్కడైనా ఉంది. ఎందుకు అలా చేస్తున్నారు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనంతా డిప్రైవ్డ్, సెక్షువల్లీ డిప్రైవ్డ్. దీని గురించి మాట్లాడొద్దు, ఇదో పెద్ద ట్యాబు.
హ్మ్. హ్మ్.
కానీ పాపులేషన్ మాత్రం అలా పెరిగిపోతుంటుంది.
చైనాని దాటేసి.
అలా పాపులేషన్ ఎందుకు పెరుగుతుంది అంటే ఇది it's all defence mechanism of our traumas.
హ్మ్. హ్మ్.
So నాకు ఏదో ఒక గుడ్ ఫీలింగ్ కావాలి, ఆ గుడ్ ఫీలింగ్ ఆర్గాజంలో వెతుక్కుంటూ అలా జరుగుతుంటాయి. సో మొగోడి ఎక్స్ప్లాయిటేషన్ ఎలా అవుతుందంటే వాడిని మృగం తయారు చేసేస్తుంది.
హ్మ్.
సో వాడు ఒక రేపిస్ట్ లాగా మర్డరిస్ట్ లాగా కనిపిస్తాడు, కానీ ఎండ్ ఆఫ్ the day కూర్చోబెట్టి మాట్లాడితే it's all that they are depressed and angry child లోపల కోపాన్ని ఎక్స్ప్రెస్ చేసే సేఫ్ స్పేస్ దొరకక అలా రాక్షసులుగా తయారవుతారు.
హ్మ్. ఎవరు ఒక మొగాడు. అదే ఇప్పుడు మీరు చెప్పిన విధానంలోనే ఒక ఆడపిల్లకి కూర్చోబెట్టి అలానే నీట్‌గా చెప్తే వింటదా?
ఎలా కూర్చోబెట్టి చెప్తే
నీట్‌గా ఇప్పుడు మీరేమైతే అన్నారో, ఇప్పుడు ఒక మగాడు అనేవాడు చిన్న పిల్లల మనస్తత్వం కలిగి ఉంటాడు లోపల ఇన్‌సైడ్ అనేసి అన్నారు. అదే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు గాయత్రి గారే ఉన్నారు. అమ్మా ఇలా కాదురా, ఇలా అని కూర్చోబెట్టి నచ్చజెప్తే ఆ ఆడపిల్ల వింటదా?
ఎందుకు వినదు? ఎవరైనా అబ్బాయి అయినా అబ్బాయి అమ్మాయి అయినా నచ్చ చెప్తే ఎవరైనా వింటారు. సరిగ్గా చెప్పకనే లొల్లులు అన్నీ, సరిగ్గా చెప్పకపోవడం వల్లే డిఫెన్స్లో ఎదురుగా మనిషి నువ్వు తప్పు, నువ్వు ఇట్లా, నువ్వు ఎరుపుగా అది ఇది అనేసరికి డిఫెన్స్లోకి వెళ్ళిపోతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంట్లో చూపించలేని కోపం బయట చూపిస్తారు.
హ్మ్.
బేసిక్గా ఒక మనిషి బయట ఎక్స్ప్లాయిట్ చేస్తున్నాడు అంటే వాళ్ళ ఇంట్లో వాడు సంతోషంగా లేడు అంతే, పీరియడ్.
హ్మ్. హ్మ్. ఓకే. ఇప్పుడు మీ నోట్లో నుంచి ఒక వర్డొచ్చింది పీరియడ్ అని. అది ఒకప్పుడు అహా!
పీరియడ్ అంటే ఫుల్ స్టాప్.
ఆ! ఓకే. ఓకే. నాకది నాకది తెలుసు. దాని మీనింగ్ తెలుసు. కానీ కొన్ని ఇప్పుడు ఇప్పుడున్న ఆహ్, ఒకప్పుడున్న సిట్యుయేషన్‌లో ఒరేయ్! ఎందుకురా ఈవిడకేమన్నా పిచ్చి పుట్టిందా? ఎందుకు ఇలాంటి మాటలు మాట్లాడుతుంది కూర్చొని <smacks lips> periods అసలు ఎవరైనా చెప్తారా బయటికి అది ఇది అనేసి చాలా మంది వాగారు. కానీ అది చెప్పుకోకపోతే అపోజిట్ పర్సన్‌కి <smacks lips> ఇప్పుడు మీరున్నారు. ఇప్పుడు మీ ఇప్పుడు మీరు అదా అలా పీరియడ్స్ వచ్చిందని మీరు నాకు చెప్పకపోతే నేను ఎలా రియాక్ట్ అవుతానో తెలీదు కదా! ఫర్ ఎగ్జాంపుల్ మనిద్దరం ఒకటే ఫ్యామిలీ అయ్యుంటే.
అవును.
అది చెప్పడం వల్ల ఏదో ఒకటి ఉంటది గదా! కానీ ఎందుకు దాన్ని కూడా పాయింట్ ఔట్ చేసి ఆహ్, పాయింట్ ఔట్ చేస్తానే ఉంటారు ఇప్పటికి?
ఇప్పుడు ఆడపిల్లల పీరియడ్స్ గురించి రీసెర్చ్ ఎప్పుడు స్టార్ట్ అయింది తెలుసా? రియల్ బ్లడ్తో ఎక్స్పర్ అంటే ఆ అమ్మాయి హైజీనిక్, పీరియాడిక్ హైజీనిక్ ప్రోడక్ట్స్ తయారు చేయడానికి దాని చుట్టూ తన హెల్త్ గురించి రీసెర్చ్ చేయడం టూ థౌజండ్ ట్వంటీ త్రీలో స్టార్ట్ అయింది.
ఐడియా లేదు. హ్మ్.
అంటే ఆడదాని పీరియడ్స్ గురించి డాక్టర్లే పట్టించుకోవట్లేదు. ఇప్పుడు నీకు ఎంపతి, ఒక మనిషికి నువ్వు పనికి రావాలన్నా, ఒక సొసైటీలో మనం నలుగురు కలిసి ఉండాలన్నా, ఒకరి గురించి ఒకరు అర్థం చేసుకోవాలంటే మాట్లాడకపోతే ఎట్లా?
హ్మ్.
ఇవి మాట్లాడుకోవాల్సిన బేసిక్ టాపిక్స్, అవన్నీ ట్యాబు చేసేసిర్రు. నాకు మాట్లాడే ధైర్యం ఉంది, అక్కడ అవసరం ఉంది దాని గురించి, అందుకే మాట్లాడుతున్నా.
చాలా మంది హ్మ్.
మాట్లాడడం అవసరం అని నేర్పిస్తున్నా.
చాలా మంది కాల్స్ చేసి గూడా మిమ్మల్ని ఎందుకు మాట్లాడుతున్నావు అని గూడా మాట్లాడినట్టున్నారు గదా! అలాంటప్పుడు వాళ్ళకేం సమాధానం జెప్పారు మీరు?
ఇంటికి వెళ్ళి పడుకో అని చెప్తా, లేదా నా ఇంటర్వ్యూలు చూడని చెప్తా.
<chuckles> ఓకే. ఓకే. మీరు ఇది చెప్పే సందర్భాల్లో గూడా నా దేశం వదిలి నేను బయటికి వెళ్ళను. నేను ఈ దేశంలోనే పుట్టాను. ఈ దేశంలోనే కలిసిపోతాను. నాకు యూఎస్ డాలర్ వద్దు, యూఎస్ కరెన్సీనే వద్దు.
అవును,
అలాంటి I mean ఈ వర్డ్ వాడకూడదు. ఇలాంటి పాపిష్టి సొమ్ము నాకొద్దు.
పాపిష్టి దేశమే అది.
పాపిష్టి దేశం సొమ్ము నాకొద్దు అనేసి అన్నారు. ఎందుకు?
ప్రపంచంలో జరిగిన చాలా పాపాలు చేసిన మనుషుల్లో అమెరికా ఒకటైతే యూరోప్ ఒకటి, రెండు
ఎందుకని అలా డైరెక్ట్ హ్మ్.
కోలోనైజర్స్ వాళ్ళంతా. అసలు అమెరికాలో ఉండే తెల్లోళ్ళు వాళ్ళు నేటివ్స్ కాదు, నేటివ్ అమెరికన్స్ వేరే ఉండే.
హ్మ్. హ్మ్.
వాళ్ళని చంపేసి ఘోరంగా ట్రామటైజ్ చేసి చంపేసి మొత్తం ఖరాబ్ చేసేసి వీళ్ళు వచ్చి, వీళ్ళు ఇమిగ్రెంట్స్ వచ్చి ఇది మా ల్యాండ్ అని చెప్పి డిసైడ్ చేసుకొని వేరే వాళ్ళని మళ్ళీ ఇమిగ్రెంట్స్ అని ముద్రేసి వాళ్ళని ఇప్పుడు హరాస్ చేస్తున్నారు.
వీళ్ళేలుతున్నారు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ రోజుకి కూడా మెక్సికన్స్ని వాళ్ళని ఎంత ఘోరంగా హరాస్ చేస్తున్నారు.
హ్మ్.
I don't have respect for that country.
<clears throat> హ్మ్. కానీ ఈ మీ మమ్మీ గూడా ప్రెజెంట్ యూఎస్‌లోనే ఉంటున్నట్టు.
మా చెల్లి యూఎస్ ఆర్మీలో ఉంది.
హ్మ్. ఆర్మీనా? ఏది యూఎస్ ఆర్మీయా? ఇక్కడోళ్ళు అక్కడ ఆర్మీ ఎలా?
My sister was the last person to get into army. వాళ్ళకి హిందీ మాట్లాడే ఒక Indian person in the army కావాల్సి ఉండే.
ఓకే. ఓకే.
సో అట్లా మా చెల్లి ట్రైన్ అయ్యి ఆర్మీలో జాయిన్ అయ్యింది.
ప్రెజెంట్ ఓకేనా? ఏ చెల్లి? మీన్ సెకండ్, ఫోర్త్ చెల్లి. ఇప్పుడు మీకు ఉన్న ఫైవ్ సిస్టర్స్‌లో ఏ సిస్టర్‌తో ఎక్కువ బాండింగ్ ఉంటది?
చిన్న చెల్లి, చిన్న చెల్లి
సారీ? చిన్న చెల్లా? ఇప్పుడు డైలీ ఇప్పుడు మీ తను ఇక్కడే ఉన్నారా?
డైలీ అంటే యూఎస్లోనే ఉంటారు అంతే.
యూఎస్‌లోనే ఉన్నారా? You mummy వాళ్ళతో ఉంటారా?
మమ్మీ వాళ్ళతో ఉండరు ఎవరు, వాళ్ళు సపరేట్ ఉంటారు.
హ్మ్.
మాట్లాడతాం వారంకి ఒకసారి రెండు మూడు గంటలు మాట్లాడుకుంటాం.
మమ్మీకి ఇప్పుడు మీకు రిలేషన్ ఏమన్నా ఉందా? అసలు ఎవ్వరితోని ఫ్యామిలీ మెంబర్స్? ఒక్కళ్ళతో గూడా.
చెల్లి
ఓన్లీ చెల్లి ఒక్కతే. డ్యాడీ లేదు, మమ్మీ లేదు. ఇద్దరు డివైడ్ ఇగ. ఈ మీరు ఇలాంటి సిట్యుయేషన్స్‌లో గూడా అంటే మీరు ఒక ప్రేమను ఎతుక్కుంటారు గదా! ఆ ప్రేమనేది ఏమన్నా దొరుకుతుందా ఇప్పుడు సొసైటీలో మీకు?
చిన్నప్పటి నుంచి ప్రేమ వెతుక్కుంటూ వెతుక్కుంటూ ప్రేమ కోసం నాకు ప్రేమ కావాలి అని తిరుగుతుంటే నాకు అర్థమైన విషయం ఏంటంటే అందరూ అదే పరిస్థితిలో ఉన్నారు, అందరూ ప్రేమను వెతుక్కుంటూనే ఉన్నారు.
ఓకే.
తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే ప్రేమ ఇయ్యగలిగే కెపాసిటీ మనకు ఉంటుంది, ప్రేమ కావాలనే అవసరం మనకు ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో నేను ప్రేమ కావాలి అనే దాంట్లో కంటే ప్రేమ ఇచ్చే దాంట్లో చూసుకోవడం స్టార్ట్ చేశా.
హ్మ్.
అట్లా నేను మెంటల్లీ పీస్ఫుల్ అయిపోయా. సో అలా నేను ఒక ఎమోషనల్గా నా ఫ్రెండ్స్ అందరికీ మదర్ కూడా అయిపోయినా.
హ్మ్.
సో అందుకే పిల్లలు లేరన్న లోటు లేకుండా నా ఫ్రెండ్స్ అందరు నన్ను అమ్మని చేసేసిండ్రు మెంటల్గా.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit T V app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit T V యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.